హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రావణి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ నేను మంచి టేస్టీ ఐటమ్ టేస్టీ టేస్టీ mango తో పులిహోర చేసి చూపించబోతున్నాను. ఇంకెందుకు మరి ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం. ముందుగా పాన్ పెట్టుకొని హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని చిట్పట్లాడనివ్వాలి. తర్వాత ఉద్దిగుండ్లు, శనగబ్యాళ్ళు, పల్లీలు వేసుకొని మంచిగా లో ఫ్లేమ్లో ఫ్రై అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇవంతా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి సన్నగా పొడవుగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్ వేసుకొని అది కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. కుక్ అయిన తర్వాత రెండు ఎండుమిర్చి, అలానే తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ అలాగా పసుపు వేసుకొని పచ్చివాసన పోయే వరకు కుక్ చేసుకోవాలి. ఇది కుక్ అయిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి పేస్ట్ వేస్తున్నానండి. పచ్చిమిర్చి అలానే వేసుకుంటే టేస్ట్ బాగోదు. ఇలా పేస్ట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మామిడికాయ తురుముని వేసేసుకొని అది కూడా ఒక టూ మినిట్స్ అలా కుక్ చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. తర్వాత కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా అలా మిక్స్ చేసేసుకొని పొడిగా చేసుకున్నటువంటి రైస్ వేసేసుకొని కొద్ది కొద్దిగా వేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి స్లోగా. ఇక్కడ మా mango అనేది కొద్దిగా పుల్లగా ఉంటే టేస్ట్ మరీ బాగుంటుందండి. తర్వాత మిక్స్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ అలా పక్కన ఉంచుకొని తర్వాత సర్వ్ చేసేసుకోవడమే. ఇదైతే లంచ్ బాక్స్లో కానీ టిఫిన్స్ ఎందులోకైనా చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Okay bye.
Okay bye, thank you for watching.